తెలంగాణలో ఎండలు ఎంతగా మండిపోతున్నాయో పొలిటికల్ హీట్ కూడా అంతకంటే ఎక్కువగానే మనకు కనిపిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు తెలంగాణ కాంగ్రెస్ చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి ranjith reddy గారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఎట్లా నడుస్తుంది ప్రచారం అంతా?
మాట్లాడే ప్రయత్నం నువ్వు చేస్తావు శివ, నేను చేయాలి.
మిమ్మల్ని
ప్రచారం నిజంగా ఎండలు ఎంత మాడుతున్నాయో, ఎండలకు నిజంగా జనాలు ఇంత పెద్ద ఎత్తున రావడము, మేము అభ్యర్థులుగా మేము తిరగడము మాదొక ఎత్తు, రాజకీయాలలో రాజకీయ రాజకీయవేత్తలు తిరగడం ఒక ఎత్తు అయితే, కానీ ప్రజలు ఇవాళ నలభై ఐదు డిగ్రీలు ఉన్నా కూడా గంటలు గంటలు లేట్ అయినా మీటింగ్స్కి, అంటే ఒక సైడ్ ఏమో మెచ్చుకోవాలి, వాళ్ళు ఓపికను మెచ్చుకోవాలి, అన్ని అన్ని గంటలు ఉంటారు.
అవును సార్.
నేను ఒకటే వేడుకుంటున్నా శివ అందరు, ఇన్ని గంటలు ఇంత లేట్ అయినా ఆలస్యంగా అయినా వచ్చినా మీరు ఉన్నారు అక్కా జిల్లాలో అన్నదమ్ములు, ఇదే ఊపు ఎవరికైనా ఓటేయండి, కానీ ఓటింగ్ లైన్లో నిలబడండి.
యా
ఆ రోజు ఓటింగ్ లైన్ చూస్తారు, మా ఏం పోదాం లేని ఇంటికి పోతారు, అది వద్దు అని దండం పెడతారు.
సార్, ఇక ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలు దఫాలుగా ప్రచారం చేశారు. ఇంకా రోడ్ షోలు కూడా ఆయన ఉన్నాయి. ఎట్లా ఉంది సార్ కాంగ్రెస్ క్యాడర్ నుంచి రెస్పాన్స్ కావచ్చు, పబ్లిక్ నుంచి కావచ్చు, రెస్పాన్స్ ఎలా కనిపిస్తుంది?
వాళ్ళకు మొన్ననే గెలిచిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ఉత్సాహంగా ఉన్న ఆ ఉత్సాహం వచ్చిన ఉత్సాహాన్ని రెట్టింపు ఉత్సాహం అయిపోయింది.
ఓ
ఎందుకంటే ఇప్పుడు అప్పుడేమో మార్పు కోరుకోవాలి అన్న ఊపులో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. దాని తర్వాత ఎప్పుడైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సత్తా ఏందో చూపెట్టుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనడము, ఇది నా వంద రోజుల పనితీరుకు నిదర్శనం ఆయన చెప్పడము, దానికి ఒక అంశం మీద ఆయన పర్సనల్గా కూడా తీసుకుంటున్నారు కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్కి అయితే ఊపు ఉంది.
యా అయితే రేవంత్ రెడ్డి గారు కొంత ఎక్కువ ఇంట్రెస్ట్ మీ మీ మీద చూపిస్తున్నారు, ఎక్కువ ప్రచారం మీకు కేటాయిస్తున్నారు అనేటటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఏమంటారు దానికి సంబంధించి? ఎందుకు మీరంటే అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ముఖ్యమంత్రి గారు?
నాకు మీరు నువ్వు అంటున్నావు శివ, కానీ నేనేమంటున్నా, నాకు వచ్చింది ఇప్పుడు ఒకటేసారి వచ్చాడు. ఆ మహబూబ్నగర్కి ఎన్నిసార్లు వెళ్ళారు, తర్వాత ఇంకా వేరే కాన్స్టిట్యున్సీకి అయినా ఎన్నిసార్లు వెళ్ళారు, లెక్కలు పెట్టాడు.
యా
అసలు చే చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ ఇంటి పక్కకు ఉన్న కాన్స్టిట్యున్సీకి ఒక్కసారి వచ్చాడు.
ఓకే. యా అట్లానే మీ ప్రత్యర్థి భారతీయ జనతా పార్టీ చెందినటువంటి ఎంపీ అయినటువంటి కొండ చేస్తున్నటువంటి విమర్శలు ప్రధానంగా, నేను ఇప్పటికే ఆల్రెడీ ప్రతి గడపకి తిరిగాను, నా ప్రత్యర్థి ఎన్నాళ్ళు తిరిగారు అంటూ మీకు సవాలు విసురుతున్నటువంటి పరిస్థితి.
ప్రతి గడప తిరిగి ఆయన్ని నోరు తెరిస్తే అబద్ధాలు ఆడే విశ్వేశ్వరరెడ్డికి ఒకటే మాట మాట్లాడుతున్నాను. చాలామంది ఈ మధ్యలో విషయం రెడ్డి అని కూడా పిలుస్తున్నారు ఆయన. ఎందుకంటే ప్రతి గడప తిరిగినోడికి ఇంకేం బాధ కావాలి, ఎందుకు ఓడిపోయాడు ప్రతి గడప తిరిగినోడు లాస్ట్ టైం?
ఇప్పుడు ప్రతి గడప తిరగడం మర్చిపోండి, అసలు ఎన్నడూ ఎవరిని ఏ గ్రామాలలో తిరగకుండా మన గ్రామాలు తిరుగుతున్నట్టే నేను ఒకటే మాట చెప్పినాను, ఎన్ని గ్రామాలు తిరుగుతున్నా తిరుగుతున్నా అని చెప్తున్నావు కదా, ఆయన ఎంత అబద్ధాలంటే రిలీజ్ చేస్తాడు. ఏది ఇవాళ టూర్ షెడ్యూల్ పన్నెండు గ్రామాలు ఇదని రాస్తాడు, అందులో పోయేది మూడు నాలుగు గ్రామాలు. చూసుకోండి మీరు, నేను అబద్ధం చెప్తే అంత అబద్ధాలు ఆడాల్సినంత అవసరమా?
యా అయితే గ్రామాలన్నీ కూడా రెండు మూడు సార్లు నేను తిరిగేశాను అని చెప్తున్నారు కదా ఆయన.
ఒక్కసారి తిరిగితేనే గొప్ప అన్న నేను చెప్పేది. ఏ గ్రామాల్లో అయితే వెళ్తున్నాడో సరే వెళ్తున్నాడే అనుకోండి, పన్నెండు గ్రామాలని చెప్పి నాలుగు గ్రామాలు వెళ్ళే విశ్వేశ్వరరెడ్డిని ఒకటే చెప్పిన నేను, ప్రతి గ్రామంకి వెళ్ళు, ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీలోకి వెళ్ళు, గ్రామ పంచాయతీలో నేను పెట్టిన టీవీ చూడు. ఆపదలు ఉన్న కోవిడ్ టైంలో నేను వెళ్ళి టీవీలు పెట్టించి పిల్లల చదువు కోసం టీవీలు పెట్టించిన, ఆపదలు ఉన్న గ్రామస్తుల కోసం ప్రతి గ్రామం వెళ్ళి నిత్యావసర వస్తువులు పంచిన, ఆపదలు ఉన్న కోవిడ్ టైంలో పేదలకు అన్నం ఇక్కడ వండించుకొని బిర్యానీ ఇక్కడ వండించుకొని పర్సనల్గా వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసిన, అది ranjith reddy.
యా
ఇవాళ ఓట్లకు దండాలు పెట్టేందుకు ప్రతి గ్రామం పోతే అది ఏం గొప్ప కాదు. వాళ్ళు అదే అంటుండ్రు, ఇవాళ కరెక్ట్ టైంకి వస్తాడు, ఓట్లకు దండాలు పెడతాడు, వేషాలు ఇస్తాడు, ధోతి కట్టుకుంటున్నాడు. ఐదేళ్ళు ధోతి కట్టుకొని ఎందుకు తిరగలేదమ్మా?
యా అయితే సార్ ప్రధానంగా ఆయన ఎంపీగా పనిచేశారు, మీరు వాళ్ళు కూడా ఆల్రెడీ ఎంపీగా పనిచేశారు. ఈ ఇద్దరి విషయంలో సోషల్ మీడియాలో కూడా విస్తృతమైన చర్చ జరుగుతుంది, ఈయన డెవలప్ చేశారంటే ఈయన డెవలప్ చేశారని చెప్పి. అసలు ప్రధానంగా మీరు ఈ ఐదేళ్ళ ఎంపీగా chevella నియోజకవర్గానికి ఏం చేశారంటే ఏం చెప్తారు?
శివ, మీలాంటి జర్నలిస్టులు, చదువుకున్న జర్నలిస్టులు, మీరు క్షుణ్ణంగా తెలిసిన జర్నలిజం గురించి తెలిసిన మీరు, ఆయన డెవలప్ చేసిన నేను డెవలప్ చేసిన అని చెప్పి అంటున్నాడు కదా, ఆయన డెవలప్ చేసింది ఒక మాట చెప్పమన్నాము, ఒక్కటే ఒకటి కూడా చెప్పలేడు.
యా
డెవలప్ చేసిన అని చెప్పి మాట్లాడే ఆ విషయం రెడ్డి అబద్ధాలు ఎందుకు ఆడతాడో తెలియదు. ట్రిపుల్ వన్ జీవో ఎత్తిస్తా అన్నాడు, ఎత్తియలేకపోయిండు. అప్పటు మన్నెగూడ రోడ్డు తెస్తానన్నాడు, తెచ్చి తేలేకపోయిండు. వికారాబాద్లో వంద సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జ్ను కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ చేయిస్తానని చేయించలేకపోయిండు. వికారాబాద్ మున్సిపాలిటీకి నిధులు తెస్తానన్నాడు, తేలేకపోయిండు. పరిగి మున్సిపాలిటీకి నిధులు తెస్తానన్నాడు, తేలేకపోయిండు. రాజేంద్రలో డిగ్రీ కాలేజ్ తెస్తానన్నాడు, తేలేకపోయిండు. రాజేంద్రలో మెడికల్ హాస్పిటల్, శేర్లింగంపల్లిలో మెడికల్ ఫెసిలిటీస్ పెంచుతాడు, పెంచలేకపోయిండు. నేను తాండూరు మున్సిపాలిటీకి తెచ్చా, శంకరపల్లి మున్సిపాలిటీకి తెచ్చా, ఇవన్నీ. జల్పల్లి మున్సిపాలిటీ ఓల్డ్ సిటీ ఆయన నిన్నాడు ఒక్కరోజు పోలే. జల్పల్లి వర్షాలు పడితే మొత్తం నీళ్ళమయమవుతుంది. నేను వెళ్ళా, బోట్లు గిట్లు పెట్టుకొని బోట్లలో తిరిగి ఒక్కొక్క సోదరులకు అన్ని వాళ్ళ ఆ ఇంట్లోకి వెళ్ళి బయటికి తీసుకెళ్ళి సేఫ్గా ఉంచి ఆ నీళ్ళని తీయించి పట్టుబట్టి చేయించాను.
యా ఇక సామాజిక సామాజిక పరమ అంశాల్లో వచ్చినప్పటికి కూడా ఆయనది మీది కూడా ఒకే సామాజిక వర్గం. ఏంటి సార్ ఏమైనా ఓట్లు చీలే అవకాశం ఉంది అనేటటువంటి కొన్ని విశ్లేషణలు వస్తున్నాయి కదా, ఆ ఫ్యాక్టర్ని మీరు నమ్ముతారా?
నేను అసలు ఒక సామాజిక వర్గం అన్నది ఏ కులమో ఆ కులం వాళ్ళకి మనసులో ఉంటుంది తప్ప ఇది పార్టీ పరంగా అయ్యే కొట్లాట.
యా.
ఇది బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అని దేశమంతా నడుస్తుంది. సో బీజేపీ నా పేరుకు మాత్రం చెప్పుకునే నా ఆప్కి బార్ చార్ సౌ అనేటోళ్ళు వాళ్ళే ఇప్పుడు రెండు వందల డెబ్బైకి వచ్చారు. అంటే రెండు వందల డెబ్బై ఏంటంటే బొటా బొట్టిన మెజారిటీ వస్తుంది, గెలుస్తాం అనుకుంటారు. కానీ నాలుగు వందల నుండి ఒకసారి గ్రాఫ్ డౌన్ అవుతున్న గ్రాఫ్ ఏదైనా ఇంకా డౌన్ అవుతుంటుంది తప్ప పెరగదు.
అవును. ప్రధానంగా మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలకి నాది హామీ అంటూ కూడా ముందుకెళ్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు. అయితే విపక్షాలు మాత్రం ఇంకా అమ పూర్తి చేయలేదు ఆరు గ్యారంటీలు అనేటువంటి విమర్శలు అయితే చేస్తున్నాయి. మరోపక్క భారతీయ జనతా పార్టీ నుంచి ప్రధాని మోదీ సాక్షాత్తు వచ్చి మోదీ గ్యారంటీ అంటూ కూడా చెప్తున్నారు. ఏంటి, అటువైపు మోదీ గ్యారంటీ ఉంది, ఇటువైపు మీ అందరి గ్యారంటీ ఉంది. ఏ గ్యారంటీని ప్రజలు విశ్వసిస్తారు అనుకుంటున్నారు?
ఆరు గ్యారంటీలో నాలుగు గ్యారంటీలు అమలు చేసిన రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ ఆగస్ట్ పదిహేను డెడ్ లైన్ పెట్టారు. మిగతా అన్ని ఇష్యూస్ అన్ని రిజాల్వ్ చేస్తా అని అంటున్నారు. మోడీ గ్యారంటీ అని ఏం చెప్పాడమ్మా? ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తాను. ఈసారి గ్యారంటీ ఇస్తా అన్నాడా?
లేదు.
నాకు తెలియదు ఏం గ్యారంటీ చెప్పాడు. పది సంవత్సరాలు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్న మోడీ గ్యారంటీ ఏడు లక్షలకు ఆగిపోయింది. పదిహేను లక్షలు వేస్తా ప్రతి అకౌంట్లో అని చెప్పిన మోడీ గ్యారంటీ పదిహేను లక్షలు కాదు కదా, లక్ష యాభై వేలు కాదు కదా, పదిహేను వేలు కాదు కదా, పదిహేను వందల రూపాయలు కాదు కదా, పదిహేను రూపాయలు వేయలేదు. ఏది అదా మోడీ గ్యారంటీ? ఏ మన ఏదైతే ఆదాయం రైతులు అందే అందరి డబుల్ చేస్తా అన్నాడు. దుగ్నా కరుంగా దుగ్నా కరుంగా అన్నాడు. దుగ్నా చేసిండా ఆదా చేసిండా చెప్పండి? అదా గ్యారంటీ? ఏది గ్యారంటీ? ఇప్పుడు ఈసారి కూడా ఏం గ్యారంటీ చెప్పాడు శివ? ఏం గ్యారంటీ చెప్పారు వాళ్ళు? బీజేపీ వాళ్ళు ఒక్కటే చెప్తారు, మేము గ్యారంటీలు ఏమో, ఫ్రీ బీజ్ నైదేనా, ఫ్రీ బీజ్ దియతో దేశ ఆగే నై పడతా, దేశ ఆగే పడినా అంటే అంబానీ కథానికి ఫేవర్ చేయడం అనుకుంటాడు. అది గ్యారంటీ మోడీ.
అలాగే రిజర్వేషన్ల అంశం తెర మీదకి వచ్చింది. విస్తృతంగా తెలంగాణ వ్యాప్తంగా ఈ రిజర్వేషన్ అంశం మీద ఎక్కువ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులు కూడా మీరు చూసారు కదా, ఏమంటారు వాటి మీద ఎట్లా రెస్పాండ్ అవుతారు?
అవునండి, మీరు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఇంటర్నల్ న్యూస్ అని చెప్పి బయటికి లీక్ చేశారు, రిజర్వేషన్స్ ఎత్తేయాలి, చాలా అయిపోయింది. కానీ సో ఎప్పుడైతే రిజర్వేషన్స్ ఎత్తేయాలని చెప్పి ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఇంటర్నల్ న్యూస్ బయటపడ్డాయో, అంతకంటే ముందు మోడీ గారు ఎప్పుడైతే పార్లమెంట్లో మాట్లాడినారో గవర్నమెంట్ జాబ్స్లలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్స్ తీసేస్తా అని, నిన్న అమిత్ షా గారు ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తారు. ఇవన్నీ ఏమంటున్నారు వాళ్ళు? ఈసారి మేము వస్తే ఇవి చేస్తాం, ఇవి వస్తే మేము చేస్తాం అంటున్నారు. ఇదే విధంగా అన్నీ తీసేస్తారు కదా. రిజర్వేషన్లు అవసరమా లేదా? పేదరికం ఉందా లేదా దేశంలో? ఫ్రీ బీస్ అవసరమా లేదా ఈ దేశంలో? అంటే మీరు చూడండి, మనం ఇలా సిటీలో వెళ్తున్నాం, ఎంతమంది నిలబడ్డారు, ఎంతమంది ఆ ఉపాధి కోసం ఎట్లా కూర్చున్నారు చూడండి.
అవును.
మనకు తెలియదు, అక్కడ చూపెట్టండి, వాళ్ళు చూపెట్టండి రోడ్డు మీద ఎట్లా కూర్చున్నారు ఆడవాళ్ళు.
వాళ్ళు ఎందుకు కూర్చున్నారు? ఎవరు ఇవాళ ఏమైనా ఇస్తారా అని చెప్పి.
ఎగ్జాక్ట్లీ.
అది పరిస్థితి. ఎందుకు కూర్చుంటారు? వాళ్ళకు ఉపాధి లేదు, ఏం చేయాలి? వాళ్ళు ఐదు వందల రూపాయలు సంపాదించాలి. పేదరికం లేదంటారు. పేదరికం ఉందా లేదా దేశంలో?
ఉంది, ఖచ్చితంగా ఉంది. పేదరికం దేశంలో లేదు అన్న అవివేకం అవుతుంది.
పేదరికం ఉంది కాబట్టి పేదలకు సంక్షేమం వేయాలని నేను అంటాను.
ఓకే. ఇక బీఆర్ఎస్ పరిస్థితి ఏ రకంగా ఉందంటారు రాష్ట్రంలో ప్రస్తుతం? గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అయితే ఓటమి పాలైంది. ప్రస్తుత సిచ్యువేషన్ ఏ రకంగా ఉందంటారు బీఆర్ఎస్?
ఒక పార్టీ నిజంగా ఒక ఆరు నెలల్లో ఇంత డౌన్ఫాల్ అవుతుందని అనుకోలేదు. అది ఎందుకు డౌన్ఫాల్ అయింది అన్న దానికి రీజన్స్ నేనేం చెప్పను. ఎందుకంటే ఇప్పుడు కర్ణం చావు వంద కారణాలు అన్నట్టు ప్రతి ఒక్కరు ఒక్కొక్క కారణం చెప్తుంటారు. ఏ కారణం అయితే ఒక పార్టీ డౌన్ఫాల్ ఇంత అవడము, సరే డౌన్ఫాల్ అయిన పార్టీ చాలా మళ్ళీ లేచినాయి, ఒక సీటు రెండు సీట్లు ఉన్నాయి మళ్ళీ వచ్చిందని రాదని నేను అనట్లేదు.
అవును.
ప్రస్తుతానికి అయితే డౌన్ ట్రెండ్.
అలాగే మీ మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి, చేవెళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పుడు బీఆర్ఎస్ ఒక బీసీ ఫ్యాక్టర్ మీద ముందుకెళ్తుంది. మేము బీసీకి సీట్ ఇచ్చాము, ఈసారి మాకు ఖచ్చితంగా కూడా అవకాశం ఇవ్వాలంటూ కూడా కేసీఆర్ కోరుతున్నటువంటి పరిస్థితి. ఆ బీసీ ఫ్యాక్టర్ అనేది ఎంతవరకు పనిచేస్తుంది చేవెళ్ళ నియోజకవర్గంలో అనుకుంటున్నారు?
ఇప్పుడు కాసాని జ్ఞానేశ్వర్ గారు ఒక సీనియర్ రాజకీయవేత్త, సీనియర్ రాజకీయ నాయకుడు, గౌరవనీయులు, పెద్దలు. సో కాసాని జ్ఞానేశ్వర్ గారు డెఫినెట్గా బీసీ వాదం మీద కంటే బీఆర్ఎస్ రెండు పట్టుకునే నడుస్తుంటారు. కాబట్టి దీంతో నేను చెప్పినట్టు కులాలకు ప్రాతినిధ్యం ఇచ్చి కులాల ప్రాముఖ్యతతోటే ఓట్లు వస్తాయి అన్నది నేను ఎప్పుడు నమ్మని ముందే చెప్పాను మీరు రెడ్డి టాపిక్ వచ్చినప్పుడు.
అవును
సో ఏదైనా ముదిరాజులు ఉన్నారు అనుకోండి, జ్ఞానేశ్వర్ గారు ముదిరాజ్ కమ్యూనిటీ, అలా అని చెప్పి ముదిరాజులు అందరూ కాసాని గారికి వేస్తారు అంటే నేను అది కూడా నమ్మను.
అవును.
ఎందుకు వేస్తారు? అన్ని అన్ని పార్టీలో అన్ని కులాలు ఉంటారు, మనసులో ఉంటుంది అరే మా ఓడు అని చెప్పి ఎవరికైనా, అంతేకాని ఓట్ల రూపంలో ఎవరికైనా ముందు పార్టీ వస్తుంది, తర్వాత నేను వస్తుంది.
అలాగే ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి అభ్యర్థి కొండ మీద మీరు చేస్తున్నటువంటి ప్రధాన విమర్శ ఎక్కువగా అందుబాటులో ఉండరు, ప్రజలకు అందుబాటులో ఉండరు అనేది, దాన్ని ప్రజలు ఎంతవరకు విశ్వసిస్తున్నారు? మీరు ప్రజల్లోకి ఎంత బలంగా తీసుకెళ్తున్నారు ఆ అంశాన్ని?
అది నేను నేను చేసే ఆరోపణ కాదు, ప్రజలు వచ్చి నాకు చెప్తే తెలిసింది. నేను గెలిచాక నా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఇంత ఆదరించి పేర్లు పెట్టి పిలిచినప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చినాక వాళ్ళు అదే అనేవారు, అరే ఏందన్నా నువ్వు ఇంత సింపుల్ ఉన్నావు, ఇంటికి రాగానే ఛాయ్ తాగిపిస్తున్నావు, ఇంత స్వీట్ ఇస్తున్నావు, పేర్లు పెట్టి పిలుస్తున్నావు, ఐదేళ్ళు ఇంటికి పోతే అపాయింట్మెంట్ లేకుంటే ఎందుకు వచ్చినావు అని అడిగిండు మమ్మల్ని.
ఓకే.
మొత్తం మేమే తిరిగి మాతోటే తిరిగిండు, మాతోటే కాన్స్టిట్యున్సీలు అంతా మా మా కార్లలో తిరిగిండు, మేము ఆయన కార్లలో తిరిగినాం. పోయినాక నువ్వెవరు ఏ కాన్స్టిట్యున్సీ ఒక్కరిని గుర్తుపట్టడన్నా నువ్వు ఇంతమంది పేర్లు పెట్టి పిలుస్తున్నావు అని. అది ప్రజలు చేసిన ఆరోపణ. వాళ్ళు చెప్పిన మాటనే నేను ప్రజలలో చెప్తున్నాను. ఎవరికైనా అందుబాటులో ఉన్నాడా, అపాయింట్మెంట్ అడిగి రమ్మనే నాయకుడు ఇంపార్టెంటా, ఇంటికి వస్తే ఇంత ఆదరించి విద్యాపరంగా వైద్యపరంగా సంక్షేమ పరంగా హెల్ప్ చేసే నాయకుడు కావన్నా అన్నది నేను అంటున్నాను.
ప్రధానంగా చేవెళ్ళ నియోజకవర్గంలో ఏ పార్టీతో మీకు ప్రధాన ప్రత్యర్థి అనుకుంటున్నారు? ఏ పార్టీతో గట్టి పోటీ అనుకుంటున్నారు?
నా పోటీ బీజేపీ అభ్యర్థి విశ్వేశ్వర రెడ్డితో అంటున్నాను.
విశ్వేశ్వరరెడ్డి ఏమో నా బీజేపీ కాదు, నేను నా పోటీ ranjith reddy తోటి, నాకు ఆయనకే పోటీ అన్నాడు. నేను సరే అన్న, మనమే ఇద్దరం పోటీలు పడదాం, నేను రాహుల్ గాంధీ గారి పేరు చెప్పాను, నువ్వు మోడీ పేరు చెప్పావు. అంటే రాహుల్ గాంధీ పేరు నేను చెప్పొద్దు అన్నది చెప్పాలని ఆయనకేంటంటే మోడీ బీజేపీ తగ్గుతుంది కాబట్టి పర్సనల్, నేను పర్సనల్ నేను కూడా రెడీ అని
ఇక తెలంగాణ బీజేపీ ఎక్కువగా మోడీ ఫ్యాక్టరీని నమ్ముకుంది అనేటటువంటి విమర్శలు ఉన్నాయి. మీరు ప్రధానంగా ఎక్కువ ప్రజా సమస్యల అంశాలతోనే ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ బ్యాలెన్స్ అనేది ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు అనుకుంటున్నారా మీరు?
డెఫినెట్గా అబ్జర్వ్ చేస్తాను. వాళ్ళకి ఏంటంటే ఐదేళ్ళు ఇప్పుడు అందరు దండాలు పెడతారు, ఓట్లు అడుగుతారు, అడిగి వేయించుకున్న తర్వాత ఐదేళ్ళు అందుబాటులో ఉండి ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేసి కరెక్ట్ టైంకి వాళ్ళ పెళ్ళిళ్ళు అప్పుడు పోవాలి, చావులు అప్పుడు పోయే నాయకుడు కావాలి వాళ్ళు. వాళ్ళు అంతకంటే పెద్ద నాకేంది బిల్డింగ్ కావాలి, పెద్ద కారు కావాలని వచ్చి ఎవరు అడగరు కదా. వాళ్ళు అడిగేది మ్యాక్సిమం ఐదు వేలు పదివేల సహాయం, లేదనే ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పేది చిన్న పని, లేదా కలెక్టర్ ఆఫీస్లో చెప్పేది రెవెన్యూ పని అడుగుతారు. అవి చెప్పేందుకు అసలు ఎవరికి ఒక్కరికైనా ఫోన్ చేసి ఒక్కరికైనా ఒక పదివేల రూపాయలు ఇచ్చి ఒక్కరికైనా ఒక లక్ష రూపాయల మెడికల్ కాలేజ్ సీట్ కట్టిండా అడిగండి. అన్ని డబ్బులు ఉన్నాయని చెప్తుండు. మనసున్న వాళ్ళు రావాలి రాజకీయాల్లో, లేదా ఇంట్లో కూర్చోవాలి. ఐదు వేల కోట్లు ఉంటే ఉన్నాయి కావచ్చు, ఇంట్లో కూర్చోమనండి, తప్పేందన్నా, కాపాడుకోవచ్చు కదా.
యా, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కనుక ఎక్కువ ఎంపీ సీట్లు ప్రజలు కనుక ఇవ్వకపోతే హైదరాబాద్ మహానగరాన్ని యూటీ చేస్తారనేటటువంటి ఒక వ్యాఖ్య కేటీఆర్ చేశారు. దీని మీద ఏమంటారు?
ఆ స్టేట్మెంట్ ఇప్పుడే కాదు, ముందటి నుండి నడుస్తుంది. ఇప్పుడు లాస్ట్ టైం కూడా అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా బీజేపీ వాళ్ళు చేసే ఆలోచన ఏదైనా నేను ఒక యూటీ అయినా చేయాలన్నా ఏదైనా చేయాలన్నా అది ఓవర్ నైట్ చేసేదండి. డిస్కషన్ టాపిక్ ఏదైనా రీజన్ ఉండాలి కదా దేనికైనా.
అవును.
ఏమైనా చేసేది ఉంటే వాళ్ళు నిజంగా బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్ అవుతుంది, యూటీ చేస్తే వీక్ అయిపోతుంది అని చెప్పి చేస్తారని అప్పుడు అప్పుడు రకరకాల ఎవరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళే.
అంటే తెలంగాణ తెలంగాణ సెంటిమెంట్ మళ్ళీ మరోసారి రగులుతుంది అనుకోవచ్చా బీఆర్ఎస్ పార్టీ?
ఇప్పుడు తెలంగాణ స్టేట్ సెంటిమెంట్ వద్దు, మాకు టీఆర్ఎస్ వద్దు, మేము నేషనల్ పార్టీ బీఆర్ఎస్ అని చెప్పి చెప్పారు.
అవును. అవును.
అప్పుడు చాలామంది, నేను కూడా ఒకరిని ఉంటున్నాను అందులో, మంచిగా ఉంది కదా టీఆర్ఎస్ అన్నది. కానీ కేసీఆర్ గారు తను తన డెసిషన్ బీఆర్ఎస్ చేయాలని. ఒక్కసారి జాతీయ పార్టీ అన్నాక ఇంకా తెలంగాణ స్టేట్మెంట్ ఓన్ చేసుకుంటే రాదు కదా.
అలాగే మీకు ఎందుకు ఓటు వేయాలి చేవెళ్ళ ప్రజలు అంటే ఏం చెప్తారు ప్రధానంగా?
నేను ఎవరో తెలియనప్పుడు నన్ను ఆదరించి దీవించి గెలిపించిన చేవెళ్ళ ప్రజలు, నేను లాస్ట్ ఎలక్షన్ క్యాంపెయిన్లో నన్ను అడిగిన విషయాలన్నీ పేరు పేరున రాసుకొని ప్రతి ఒక్క విషయం అమలు చేసిన. ఎవరైనా సీనియర్ నాయకులు వచ్చి నాకు ఇది అడిగినా మాకు ఇది చేయలేదు మా కాన్స్టిట్యున్సీ కన్నా ఒక్కటి మిగిలలేదు. సరే, ఇంకా విద్యాపరంగా వైద్యపరంగా ఇంకెంత చేసినా తక్కువే, సంక్షేమాలు ఇంకెన్ని చేసినా తక్కువే. కానీ పెండింగ్ పనులు ఏవైతే చాలా ఇయర్స్ నుండి పెండింగ్ ఉంది, చేవెళ్ళలో ఒక డిగ్రీ కాలేజ్ సగం కట్టి ఆపిర్రు, చేవెళ్ళలో ఒక బస్ స్టాండ్ ఎప్పుడు డెబ్బై ఐదులో చెన్నారెడ్డి గారు వేసిన బస్ స్టాండ్కి కొత్త బస్ స్టాండ్ కట్టించినాం, ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ లేకపోతే సొంత నిధులతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టించిన. చేవెళ్ళ అంత పెద్ద కాన్స్టిట్యుయెన్సీ ఇంత ఇంత పెద్ద పెద్దోళ్ళు దాన్ని రిప్రజెంట్ చేసిండ్రు. ఒక డిగ్రీ కాలేజ్ పెట్టలేదు, ఒక బస్ స్టాండ్ పెట్టలేదు, ఒక స్టేడియం లేదు అక్కడ. నేను వాకింగ్ ట్రాక్ వేసి పిల్లల క్రికెట్, సింథటిక్ కోర్ట్స్ వేయించాను. ఎందుకంటే పర్సనల్ డబ్బులతో చేయించినాను.
అలాగే విశ్వేశ్వరరెడ్డికి మీకు మధ్య
ఇవన్నీ చేయించి ఇవన్నీ చేయించి ఒక కాన్స్టిట్యున్సీ కాదు, అన్ని కాన్స్టిట్యున్సీలో అందరితో తిరిగి అందరితో మమేకమై ఐదేళ్ళు తిరిగినాను. కులమానమే ఐదేళ్ళు ఆయన ఇంట్లో పడుకొని ఇప్పుడు బయటకు వచ్చి ఓట్లు అడిగేదానికి డిఫరెన్స్ చూడమని చెప్తున్నాను.
ఒక హైవేకి సంబంధించినటువంటి అంశంలో విశ్వేశ్వరరెడ్డి అభిమానులకి మీ అభిమానులకి మధ్య విస్తృతమైనటువంటి చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. లేదు మా వాళ్ళు ఇది సాధించారంటే, లేదు మా వాళ్ళు సాధించారనేటటువంటి చర్చ జరుగుతుంది. ఏ ఏంటది అసలు దాని మ్యాటర్ ఏంటది?
అదే చెప్తుంటా శివ, ఇప్పుడు మీలాంటి జర్నలిస్ట్ సోదరులకు మీకు అదే కిక్, ఇక్కడ అడుగుతారు అక్కడ అడుగుతారు. మీరు విశ్వేశ్వరరెడ్డి నెక్స్ట్ టైం అడిగినప్పుడు ఏం అడగండి అంటే, ranjith reddy మాకు శాంక్షన్ లెటర్ చూపెట్టిండు, రంజిత్ మాకు టెండర్ డేట్ చూపెట్టిండు, రంజిత్ మాకు గడ్కరీ గారు హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇనాగ్రేషన్ ఫోటో చూపెట్టిండు, గడ్కరీ గారు పక్కకు తను ఉన్నాడు. తర్వాత అంతకంటే ఎక్కువ విషయం ఏంటంటే, ఆయన ఉన్నప్పుడు అరవై మీటర్ల రోడ్ ప్రపోజ్ చేశాను, అది ఫీజిబుల్ కాదని పక్కకు పడేసాను. నేను వెళ్ళి ఆఫీసర్స్తో మాట్లాడి ఫార్టీ ఫైవ్ మీటర్స్ ఫీజిబుల్ అయితే అంటే ఫార్టీ ఫైవ్ మీటర్స్తో చేయించి, ఎందుకు ఎందుకు చేయించానంటే అక్కడ ఉన్న ఫీజిబిలిటీ అది శంషాబాద్ హైవే బెంగళూరు హైవే ఎట్లయితుందో అదే లెవెల్లో ఫార్టీ ఫైవ్ మీటర్స్ ఇది కూడా చేయించాను. సో అట్లా ఆ సిస్టమ్.
యా విభజన అంశాలకు సంబంధించి ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి తెలంగాణకు రావాల్సినటువంటి అంశాలన్నీ కూడా. వాటిని ఏ రకంగా మీరు మరోసారి ఎంపీగా ఎన్నికైతే ఏ రకంగా సాధించారు?
ఇప్పుడు విభజన హామీల గురించి పదే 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 మాట్లాడినాం పార్లమెంట్లో. మేము చాలాసార్లు లేవనెత్తిన అంశం అది. విభజన హామీలకు కట్టుబడి ఉంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఆ రోజు. విభజన హామీలు ఇంప్లిమెంట్ చేస్తాం బీజేపీ. ఏ ఒక్క విభజన హామీలే అమలు చేయలేదు. మేము పదే పదే అడుగుతున్నాం, అన్నీ కావాలి మనకు, ఎందుకు ఇవ్వరు? వేరే ఎలక్షన్స్ వేరే దగ్గర ఇచ్చి మన దగ్గర ఇవ్వట్లేదు ఎందుకు అని చెప్పి డెఫినెట్గా అడుగుతాం. పార్లమెంట్లో లేవనెత్తుతాం, బలంగా అడుగుతాం.
మీరు ఇందాకే చెప్పారు ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు అమలు చేసామని. అప్పుడు డైరెక్ట్గా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ఈ హామీలు అమలు చేసిన తర్వాత మీరు ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు, ఇంటింటికి వెళ్తున్నప్పుడు వాళ్ళ రెస్పాన్స్ ఏ రకంగా ఉంది, ఏమంటున్నారు? ఈ విభజన హామీ మొత్తం మన ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు అమలు చేశారు కదా, నాలుగు గ్యారంటీల అమలు పట్ల వాళ్ళ రెస్పాన్స్ ఏ రకంగా ఉంది, ఏమంటున్నారు మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు?
ఇంటింటికి వెళ్ళినప్పుడు చాలామంది దగ్గర గ్యాస్ సిలిండర్స్ రాలేదు, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు అడుగుతున్నారు కొందరు అని చెప్పారు. నేనేమన్నానంటే వేరే రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాలలో అమలు చేశారు. ఈ ఒక్క జిల్లా ఏదంటే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయ్యి ఆ ఎలక్షన్లో ఇష్యూ అయ్యి వాళ్ళు జూన్ ఫోర్త్కి ఎలక్షన్ డిక్లేర్ చేస్తున్నట్టు అమలు కాలేదు. ఈ నెల ఐదు వందల రూపాయలు, వచ్చే నెల ఐదు వందల రూపాయలు డెఫినెట్గా మీకు ఇంప్లిమెంట్ చేసే బాధ్యత నాది అన్నాను.
ఓకే
రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇప్పించే బాధ్యత మాది. ఎవరు బిల్లు కడితే ఆ బిల్లుకు డబ్బులు మేము చెల్లిస్తామని చెప్పి.
ఓకే. అలాగే ఇప్పటి వరకు మీరు ఎంపీగా చాలా చేశామని చెప్పారు. మీరు చేసింది ఏంటి అనేది కూడా మాకు వివరించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఎంపీగా ఎన్నికైతే చేవెళ్ల నియోజకవర్గానికి మీరు ఇస్తున్నటువంటి ప్రధాన హామీలు ఏంటి?
నేను లాస్ట్ టైం అభివృద్ధి అందుబాటు నినాదంతో ముందుకు పోయినా. ఈసారి అభివృద్ధి అందుబాటు చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు విద్యపరంగా, వైద్యపరంగా, సంక్షేమ పరంగా కూడా డెఫినెట్గా ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఊర్లో ఎప్పుడైతే ఏ ఆపద ఉన్నా విద్యాపరంగా, వైద్యపరంగా హండ్రెడ్ పర్సెంట్ మనం అమలు చేయాలి. నాకు వచ్చి రా వచ్చిన నిధులు, బయట ఏమైనా సిఎస్ఆర్ నిధులు, నేను పర్సనల్గా ఎంత చేయగలుగుతున్నా అంతా డెఫినెట్గా ఈ రెండు రంగాలలో మాత్రం చాలా పురోగతి చెందాలి. దాంట్లో నా పాలు పంచు.
మీరు ఎన్ని ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలవబోతుంది తెలంగాణ నుంచి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
రేవంత్ రెడ్డి గారు పద్నాలుగు టార్గెట్ చేశారు నిన్నటి మీటింగ్లో. ఎన్ని మ్యాక్సిమం గెలవాలనుకుంటే అంత అంత ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి డెఫినెట్గా అంత మా ముఖ్యమంత్రి గారు పద్నాలుగు అన్నప్పుడు మేము కూడా పద్నాలుగే టార్గెట్ చేయాలి.
ఓకే, చివరగా చేవెళ్ల నియోజకవర్గ ప్రజలకు మీరు ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటి?
చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి రాబోయే నెల పదమూడు పదమూడున పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్లో నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను. హస్తం గుర్తుకు ఓటేయాలి, నన్ను ఆదరించాలి. గత ఐదు సంవత్సరాలు నేను మీతో ఉన్నాను, మీలో మమేక మీతో మమేకమై ఉన్నాను కాబట్టి నన్ను ఆదరించండి. ఈ పది రోజులు నా కోసం గడప గడప తిరిగి మనం చేసిన అభివృద్ధి, మనం చేసిన కార్యక్రమాల గురించి చెప్పండి. రాబోయే ఐదు సంవత్సరాలు మీ అందరినీ కడుపులో పెట్టుకొని ఎన్నడూ ఆపద వచ్చినా నేనున్నా అని చెప్పి మీకు బలంగా చెప్తూ రండి, ఓటేయండి, నన్ను ఆశీర్వదించండి, హస్తం గుర్తుకు ఓటేయండి.
Thank you thank you so much Ranjith Reddy గారు, చాలా విషయాలు మాతో పంచుకున్నందుకు. చూసారుగా రంజిత్ గారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రధానంగా నేను అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తిని, నేను గతంలో కూడా అందుబాటులో ఉన్నాను, ఇప్పుడు అందుబాటులో ఉన్నాను, చేవెళ్ల నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా కూడా హస్తం గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి తనను గెలిపించాలంటూ కూడా ఆయన కోరుతున్నారు.